Welcome to Bird Media. నేను వైష్ణవి. చిన్నప్పటి నుంచి మన జ్ఞాపకాలలో ఒకే దెబ్బకు రెండు పిట్టలు, ఈ మాదిరి సామెత మనం వినటం సర్వసాధారణం. అయితే ఇప్పుడు భారత ప్రధాని నరేంద్ర మోదీ కూడా ఈ సామెతనే ఫాలో అవుతున్నట్టున్నారు. కాకపోతే ఇక్కడ చేంజ్ చేసుకొని ఒకే దెబ్బకి మూడు పిట్టలుగా మార్చారు. అయితే రష్యా నుంచి చమురు దిగుమతులు కొనసాగించడానికి ప్రయత్నిస్తున్న భారత్పై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ స్టార్టింగ్లో 25% విధించారు. ఇంకా ఆపట్లేదని 50% సుంకాలు విధించారు. ఆ తర్వాత మొత్తానికి ఆయనకి ఏమనిపించింది తెలియదు కానీ 500%కి పెంచుతా అని బెదిరించడమే విశేషం. మరి ఇప్పుడు ఈ చర్య ద్వారా అమెరికా రష్యా చమురు వాణిజ్యంపై భారత్ను అడ్డుకుందామని ప్రయత్నిస్తోంది. మరి ట్రంప్ ఈ ఒత్తిళ్ల ద్వారా అంతర్జాతీయ వ్యాపారంలో నా ఆధిపత్యాన్ని కొనసాగించుకోవాలని చూస్తున్నారు. దాంతోపాటు దేశంలో తమ విధానాల పట్ల వ్యతిరేకతను తగ్గించడానికి ప్రయత్నిస్తున్నాడని స్పష్టంగా కనిపిస్తోంది. ఇక అమెరికా వివిధ యుద్ధ విమానాలను అంటే F-35, F-16, F-18, F-21ను కొనుగోలు చేయాలని ఆఫర్ చేసింది ఇండియాకి. అయితే నరేంద్ర మోదీ ప్రభుత్వం ఏకపక్షంగా వాటిని తిరస్కరించింది, మాకేం వద్దని. మరి అమెరికా ప్రయత్నాలను మోడీ నిర్లక్ష్యం చేసి భారత స్వతంత్ర సుస్థిర సమాధానంతో ముందుకడుగెళ్లారు. మరి భవిష్యత్తులో దేశీయంగా తయారీ రఫేల్ యుద్ధ విమానాల కొనుగోలుతో భారత్ తన రక్షణ సామర్థ్యాన్ని మెరుగుపరుచుకుంటూ వస్తోంది. ఒకేసారి మూడు ప్రధాన పరిమాణాల అంటే రక్షణ, వ్యూహాత్మక స్వతంత్రం, అంతర్జాతీయ రాజకీయ సంకేతాలపైన విజయవంతమైన దెబ్బ కొట్టిందని చెప్పొచ్చు. మరి దీంతో ట్రంప్ ఇగో గట్టిగానే హట్టైంది. ఫ్రాన్స్ దేశం రూపొందించిన రఫేల్ యుద్ధ విమానాలను భారత్ కొనుగోలు చేయటమే, అంతేకాకుండా వాటిని భారత్లోనే తయారు చేయటం, భవిష్యత్తులో ఖచ్చితంగా మరమ్మతులు ఫ్రాన్స్ నిపుణులు అయితేనే చేయబడే విధానం. మరి భారత్ యొక్క రక్షణ సామర్థ్యాన్ని మరింత బలోపేతం చేసింది. మనం చూస్తే ఐఎన్ఎస్ విక్రాంత్ ద్వారా రఫేల్ సామర్థ్యాన్ని చూపించారు. మరి భారత రక్షణ సామర్థ్యం ప్రపంచానికి అర్థమయ్యేలా చేసింది. అయితే రఫేల్ డీల్ ద్వారా భారత్ అమెరికాకు, చైనా, పాకిస్తాన్ తదితర దేశాలకు ఒక స్పష్టమైన వ్యూహాత్మక సంకేతాన్ని పంపింది. ఇంకా ఈ డీల్ రష్యా చమురు కొనుగోలుని ఒత్తిళ్లను ఎదుర్కోవటమే కాదు, భవిష్యత్తులో భారత స్వార్థాన్ని, రక్షణ సామర్థ్యాన్ని నుంచి ఒక వ్యూహాత్మక అడుగని విశ్లేషకులు పేర్కొంటున్నారు. బట్ ఇదంతా జరుగుతున్నప్పటికీ ఏదేమైనా సోషల్ మీడియాలో మాత్రం ఇండియా నుంచి #సారీట్రంప్ అనే హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అవుతోంది. ప్రధాని మోడీ కూడా ఒకేసారి మూడు కీలక లక్ష్యాలను సాధించారని కూడా ఇది చూపిస్తోంది. రష్యా చమురు కొనుగోళ్లు కొనసాగించటం, రక్షణ సామర్థ్యాన్ని పెంచుకోవటం, అంతర్జాతీయ వాణిజ్య రాజకీయ ఒత్తిళ్లను ఎదుర్కోవటం చేస్తున్నారు ఇప్పుడు మోదీ. అయితే అందరూ అంటున్నారు నరేంద్ర మోదీ ఒకే దెబ్బకి మూడు పెట్టెలు, ఈ వ్యూహాన్ని రియల్ లైఫ్లో సాకారం చేస్తున్నారు. భారతదేశం కోసం వ్యూహాత్మకంగా, ఆర్థికంగా, రక్షణ పరంగా కూడా ఇంత విజయం సాధించటం అంటే మామూలు విషయం కాదు. ఇదొక చారిత్రక ఘట్టంగా చెప్తున్నారు అందరూ. మరి భారతీయులు తమ స్వతంత్రాన్ని, వ్యూహాత్మక స్వతంత్రాన్ని మరొకసారి గౌరవంగా గుర్తించవలసిన ఘడి అయితే ఇదే.